ఒకటి ఏంటంటే అండర్స్టాండింగ్ అనేది ఒకటి నేను చెప్తా వినండి.
సమస్య చిన్నది, చేయడం పెద్దదవుతుంది. అది నేను అనేది.
చెప్తా ఇప్పుడు ఒక
ఎప్పుడే కానీ
సమస్య చిన్నదే, నేనేం
సికందర్
మన సంసారం
కాదనట్లేదు.
సికందర్ సికందర్ ఒక నిమిషం.
బయటకు దాటితే పెద్దగానే అనిపిస్తుంది ఎవరిదైనా కూడా.
అరే నీ ఇష్టం ఎట్లుందో చెప్పు, కరెక్ట్ ఏ ఒకటి ఎట్లా?
Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం అయితే మనము మరి మన telangana రాష్ట్రంలో, అందులో ఇక్కడ హైదరాబాద్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. మరి డాక్టర్ ప్రణీత కేసు. అదైతే ఇప్పుడు మనకు నాలుగు రోజులుగా కూడా మరి హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే తను ఒక సెల్ఫీ వీడియో తీసి కూడా పెట్టడం జరిగింది. తన భర్త వల్ల కావచ్చు, తన అత్తమామల వల్ల కావచ్చు, తనకు ఆత్మ రక్షణ లేకుండా పోయింది. వాళ్ళ వల్లే ఇప్పుడు భయంకరంగా మారిపోయింది నా జీవితము, నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి కూడా ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదే రోజు తను సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి కూడా ప్రయత్నించి ఈ రోజు ఇక్కడ పలానా అంటే ఇక్కడ ఎల్బీ నగర్ కి సంబంధించిన జీవన్ హాస్పిటల్లోనే మరి తను ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇదొక దురదృష్టకరమైన వార్త అని కూడా అనుకోవచ్చు. ఇలాంటి సంఘటన ఎవరికి జరగకూడదు కూడా. అసలు ఎందుకు ఇంత పరిస్థితి కంటే తను చనిపోవాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకంటే తనకు ఒక పాప కూడా ఉంది. అలాంటిది తను ఒక డాక్టర్, మరి డాక్టర్ వృత్తిలో ఉన్న తనకి అంత మనసు ఎందుకు విసిగింది, అసలు ఏంటి విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే మరి తన హస్బెండ్ అయినటువంటి తను కూడా ఒక రకంగా చెప్తున్నాడు. మరి ఇక్కడ తను ప్రణీత ఇప్పుడేమో చావు బతుకులతో ఇక్కడ పోరాడుతూ ఉంది. మరి వాళ్ళ మదర్ అయితే, వాళ్ళ అమ్మ అయితే ఒక తల్లిగా రోధిస్తూ ఉంది ఇక్కడ. ఎందుకంటే నా బిడ్డకు అన్యాయం జరిగింది అత్తమామల వల్ల, తనకు థ్రెడ్ ఉంది అని చెప్పేసి కూడా తన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులను కూడా మనం చూస్తున్నాము. మనతో పాటు ప్రణీత వదిన ఉన్నారు, మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఇప్పుడు ఫస్ట్ గా ప్రణీత కండిషన్ ఎలా ఉంది?
కొంచెం పర్లేదండి. ఫస్ట్ డేతో పోలిస్తే కొంచెం.
డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
ఇంకేం చెప్పలేదండి. ఇంకేం చెప్పలేదు.
ఎన్ని రోజులు పడుతుంది ఏంటి కోలుకోవడానికి చెప్పారు?
ఇంకా 1 వీక్ 10 డేస్ పడతది అనేసి అంటున్నారు.
అసలు ఏం జరిగింది? ఎందుకు తను సూసైడ్ అటెంప్ట్ చేసుకునే అంతవరకు వెళ్ళాల్సి వచ్చింది? అంటే భర్త అసలు తన నుంచి దూరం అయ్యి ఎన్ని నెలలు అవుతుందా, సంవత్సరాలు అవుతుందా, అసలు ఏంటండి?
అసలు కలిసే ఉండరండి. ఆమె వాళ్ళ అత్త ఇంట్లో ఉంటే ఆయన ఎళ్లి నెల్లూరులో ఉంటాడు.
నెల్లూరులో ఎందుకు?
ఆయన బిజినెస్.
చేపల బిజినెస్ అనేసి అని అంటాడు. ఎప్పుడు ఫ్రెండ్స్ అక్కడ ఇక్కడ తిరగడమే సరిపోద్ది. ఇంట్లో ఉంటే అత్త సరిగ్గా చూసుకోదు. ఇంకేమన్నా అంటే ఏమైంది ఉంటే నీకు ఏమైతుంది అనేసి ఇంకా వల్గర్గా మాట్లాడడము అది ఇది, ఇంకా వాటర్ రానియకుండా వాటర్.
అంటే అత్త మామలు ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటారు, ప్రెస్ కాలనీలో ఉంటారు వాళ్ళు, కలిసే ఉంటారు. ఆడపడుచు పెళ్ళయింది, ఆమె 6 years అవుతుంది, వీళ్ళతో పాటే ఉంటుంది. నిన్నేం చెప్తున్నాడు, మా సిస్టరు డెలివరీకి వచ్చింది అనేసి అన్నాడు.
ఓకే.
డెలివరీకి వస్తే ఇంకా 6 సంవత్సరాల నుంచి ఈడనే ఉంది కదా, ఆ అమ్మాయికి ఏమవసరం అబద్ధం చెప్పడానికి?
అంటే ఆడపడుచు కూడా ఇక్కడే ఉంటుందా?
ఇక్కడే ఉంటుంది, వీళ్ళతో పాటే ఉంటుంది. నిన్నేమంటున్నాడు ప్రెస్ మీట్లో, లేదు 6 years నుంచి ఏం కాదు డెలివరీకి వచ్చింది అనేసి అన్నాడు. పక్కనున్న వాళ్ళు చెప్తా చెప్పరా అండి, 6 years నుంచి ఉంటుందా లేకపోతే డెలివరీ కోసం వచ్చిందా అనేసి.
అవును.
ఆ సొంత ఆడపిల్ల పైన కూడా అబద్ధం చెప్పడం అవసరం ఆయనకి? ఇట్లనే అర్థం కావాలి ఆయనకి. ఇంకేమన్నా అంటే ఆమెది మైండ్ స్టేబుల్గా లేదు అనేసి అన్నాడు. మైండ్ స్టేబుల్గా లేనిది డాక్టర్ సీట్ ఎట్లా వస్తుంది, నీట్ ఎట్లా క్వాలిఫై అయ్యింది, ఇప్పుడు గైనకాలజిస్ట్గా చేస్తుంది, ఈ రోజు సర్జరీస్ చేస్తుంది. మైండ్ స్టేబుల్గా లేనిది సర్జరీస్ ఎట్లా చేస్తుంది? మరి ఒకసారి కనుక్కోండి మరి ఆయనని, ఆయనకు చూపించాలనేమో సైకాట్రిస్ట్కి, ఈమని కాదు అంత సైకోలాగా మాట్లాడుతున్నాడు. ఏదో నిన్న పద్ధతికి వచ్చి పద్ధతిగా మాట్లాడంగానే మంచోడు అనేసి అని అనుకుంటున్నాడు. 6 ఏళ్ల నుంచి చూస్తూనే ఉన్నాం అందరం, ఆయన ఎంత మంచోడో మాకు అర్థమైతేనే ఉంది. ఒక్క పూట మంచిగా మాట్లాడంగానే ఓ I'm great అనేసి అని అనుకుంటున్నాడు. ఆయనకే అర్థం కావాలి నేను ఎంత మంచి ఆయనని, నేను ఏం చేస్తున్నాను అనేసి.
అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా విడాకులు తీసుకోబోతున్నారు, వీళ్ళ కేసు కూడా కోర్టులో నడుస్తుంది అనే సమాచారం కూడా బయటకు వచ్చింది. అంటే ఎందుకు అసలు విడాకుల దాకా వీళ్ళు ఎందుకు వెళ్ళారు?
ఈ అమ్మాయి అంటే ఆయనకి ఇష్టం లేదు, లవ్ మ్యారేజే, ఫస్ట్ ఇష్టం ఉన్న పెళ్లి తర్వాత ఎందుకు ఇష్టం లేదు అసలు? అది ఆయనని అడగండి ఒకసారి.
అంటున్నాడు తనకు
అంటున్నాడు, నిన్న చెప్తున్నాడు కదా, ఆమె నాకు అంటే ఇష్టం లేదు, నేను ఆమె చెప్పినట్టు వినరు అని అంటే, ఒకసారి అంటే వింటారు, ప్రతిసారి వినాలి అని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. ఆయన చెప్పిందే వినాలి అని అంటే ఎవరికైతే ఉండదు కదా, ప్రతిసారి వినాలి ఇంకా ఆయన చెప్పినట్టే.
ఇంతకు ముందు ఫారెన్ లో ఉన్నారు కదా ఇద్దరు కలిసి కూడా, అక్కడ ఫారెన్ నుంచి వచ్చినాకే వీళ్ళ గొడవలు స్టార్ట్ అయ్యా లేకపోతే అక్కడే గొడవలతో వచ్చారు?
అవును, లేదు అక్కడే గొడవలతోటి వచ్చాడు అక్కడి నుంచి.
అక్కడే.
ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చినాక కన్సీవ్ అయ్యింది.
ఓకే.
మళ్ళీ తను పాప పుట్టిన తర్వాత ఒక 1.5 మంత్కి అట్లా వచ్చాడు అంతే. ఇంకా ఆ అమ్మాయి పీజీ కోసం అనేసి సోలాపూర్కి వెళ్ళింది 2 years. ఇంకా ఎక్కడండి ఆయనతోటి ఆమె కలిసి ఉంది, కలిసి లేదు కలిసి లేదు అని చెప్తున్నాడు. చదువుకోవడానికే కదా సోలాపూర్ వెళ్ళింది, ఇంకెందుకు అబద్ధం చెప్పడం, నాతోటి కలిసి లేదు.
అంటే పాప పుట్టినాకే చదువుకున్నారు.
పాప పుట్టిన తర్వాత 6, 7, 8 మంత్స్కి అట్లా సోలాపూర్ వెళ్ళింది చదువుకోవడానికి. అది ఆయనకు కూడా తెలుసు.
అంటే నేను ఇలా అడుగుతున్నానని మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఫారెన్ లో ఉన్నప్పుడే వాళ్ళ గొడవలు స్టార్ట్ అయ్యాయి అని అంటున్నారు కదా.
అక్కడ ఫారెన్లో గొడవలు ఉన్నాయి, అయిపోయింది, మాట్లాడుకున్నారు, మరి ఓకే అయిపోయింది. వచ్చినాక మంచిగా
అంటే తనకి ఇంకేమన్నా ఎఫైర్ ఉంది అని మీకేమన్నా అనుమానాలు?
ఉన్నాయేమో అండి మరి, లేకపోతే అందుకనే ఈ అమ్మాయిని గట్టిగా నాకు వద్దు నాకు వద్దు అమ్మ మీద అలిగేషన్ చేయడము అవి అర్థమవుతుంటది కదా. వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్, వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంటేనే పిల్ల మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ఇష్టం లేకుండా ఉంటుంది.
ఎందుకంటే గొడవ వచ్చింది, డివోర్స్ దాకా వెళ్ళింది అంటే అందుకే అడుగు.
నాకేం లేదు అట్లా అది ఇది అని చెప్తున్నాడు, ఎందుకు అబద్ధం చెప్తారండి?
ప్రణీత గారు ఎప్పుడైనా మీకు చెప్పడం జరిగిందా ఇంకొక వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఇలా, నన్ను చూసుకోవట్లేదు అని చెప్పి?
ఆమె తోటి సరిగ్గా మాట్లాడనే మాట్లాడాడు, ఇంకేం తెలుస్తుందండి తనకి? అసలు సరిగ్గా మాట్లాడనే మాట్లాడాడు. నాకు వర్క్ ఉంది అది ఇది అని చెప్పడమే సరిపోద్ది తనకి ఎప్పుడైనా అడిగితే.
అన్ని సాకులు చెప్పడము, ఇదొకటి అదొకటి అనేసి. ఎందుకు అబద్ధం చెప్పాలి? ఆమె పాప కోసమైనా ఉండాలి కదా. నేను ఇన్సూరెన్స్ పాలసీలు కడుతున్నా చేస్తున్నా అంటున్నా, అమ్మాయి కూడా కడుతుంది అని చూపించగానే సరిపోతుందా? ఆమె కూడా కట్టుకుంటూనే ఉంది కదా అని ఆమె నాకే ప్రేమ ఉంది అనేసి అని అంటున్నాడు. ఇంకో పెళ్లి చేసుకుంటాడు, చేసుకున్న తర్వాత అది వస్తుంది. ఆమె వచ్చిన తర్వాత నువ్వెందుకు కడతావు, అవసరం లేదు అని అంటే అది ఆగిపోయినట్టే కదా. ఏమొస్తుంది ఆ అమ్మాయికి ఫ్యూచర్లో? నేను ఇంత సంపాదించి పెడుతున్నా, ఆస్తి కోసం ఇట్లా చేస్తుంది అని అంటే ఆయన ఆస్తి లేకపోతే పిల్ల బతకలేదా? అంత గట్టిగా చెప్తున్నాడు, ఓ నేను ఇవి కడుతున్నా అవి కడుతున్నా అనేసి చెప్పగానే సరిపోదు
అంటే చెప్తున్నాడు కూడా, ఏమని చెప్తున్నారంటే ఆస్తి కోసమే ప్రణీత ఇలా చేసింది, నా కూతురికి ఇవ్వాల్సినదంతా నేను ఇచ్చుకుంటున్నాను, లైఫ్ లాంగ్ నేను చూసుకుంటాను, కానీ తనకు మాత్రం పూర్తిగా ఆస్తి రాసి ఇవ్వాలంటే ఎక్కడి నుంచి న్యాయమో, ఆస్తి కోసమే ప్లాన్ వేస్తుంది
మేడం. ఆమె ఆస్తి కోసం ఏం అడగలేదు. నేను వీడియోలు తీసుకున్నా ఆడియోలు తీసుకున్నా అనేసి అంటే వాడి ఇంటెన్షన్ ఉంది కదా, నాకు ఆమె వద్దు అనేసి ఫస్ట్ నుంచి మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు కాబట్టి నా దగ్గర వీడియోస్ ఉన్నాయి ఆడియోస్ ఉన్నాయి, ఎందుకు పెట్టుకోవాలి? పిల్ల మీద నమ్మకం లేదా ఆయనకి? నమ్మకం లేకపోతేనే కదా వీడియోలు ఆడియోలు పెట్టుకునేది. ఎందుకు అంత వల్గర్గా యూజ్ చేయడం? నా దగ్గర ప్రతిదానికి ప్రూఫ్ ఉంది, ఎవరెవరితో ఏం మాట్లాడింది, ఎవరెవరితో ఏం చేసింది, ఏం అవసరం పెళ్ళ మీద?
అంటే తన మీద అనుమాన పడుతున్నాడా?
ఏమో కావచ్చేమో మళ్ళీ, లేకపోతే అక్కడ ఇప్పుడు అదే అర్థమవుతుంది కదా.
అంటే గొడవలు అక్కడే స్టార్ట్ అయ్యాయి.
ఆమె మీద ఏమంటారు, ఆమె అంటే నాకు ఇష్టం లేదు, ఆమె మీద నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది, ఆమె ఏమేం చేసింది, ఎవరెవరితో మాట్లాడింది అంటే ఆమె నాకు వద్దు అన్నది, అవన్నీ ఎందుకు పెట్టుకున్నాడు అంటే ఫ్యూచర్లో ఉంది కదా ఆయనకు, నాకు ఈమె వద్దు, నేను ఎట్లాగో ప్రొసీడ్ కావాలి వేరే వాళ్ళతోటి అన్న ఇంట్రెస్ట్ తోటి అన్ని సేవ్ చేసి పెట్టుకున్నాడు మెంటల్గా ఎప్పటి నుంచో. ఇప్పుడు ఈమె అన్ని అబద్ధాలు చెప్పడం ఎందుకు ఇప్పుడు ఈమె పైన?
అయితే ప్రణీత గారు మరి వద్దు అనుకొని తను వెళ్ళిపోయింది, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వచ్చి మా ఇంట్లో ఉంటుంది, మేము అంత టార్చర్ చేసే వాళ్ళం అయితే మా ఇంట్లో ఎందుకు ఉండాలని తను కూడా క్వశ్చన్ చేస్తుంది.
ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎక్కడ ఉంటుందండి? కింద ఉంటుంది. కింద ఉంటున్నా కానీ ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారంటే అంత వల్గర్గా మాట్లాడుతున్నారు. వాళ్ళు మనుషులేనా? వాళ్ళకు కూడా ఇద్దరు వాళ్ళ అత్త మామనే ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారో మీరు ఒకసారి
వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ అత్త మామలు ఏమంటున్నారు? మా అంటే మా ఇంట్లో ఉండొద్దన్నారా లేకపోతే ఎట్లా?
అసలు కింద మా అత్తయ్య ఆమె హాస్పిటల్లో సర్జన్, ఇక్కడ నాంపల్లి ఏరియా హాస్పిటల్లో చేస్తుంది.
ఓకే.
ఆమె హాస్పిటల్కి వెళ్ళే టైం చూస్తుంది, మా అత్తయ్య ఒకతే ఉంటారు. ఇంట్లో ఉంటే డోర్ పెట్టుకొని ఉన్నా కానీ గలీజ్ గలీజ్గా మాటలు, వాళ్ళ చెల్లె, వాళ్ళ అత్తయ్య వాళ్ళ చెల్లె, వాళ్ళ మరదలు ఉంటారు. ఇంకా పని ఆమెతోటి కూడా తిట్టిపించినారు, కొట్టిపించినారు కూడా. అసొంటి మనుషులు వాళ్ళు. ఓ మేమే కొట్టిపించినాం చేసినాం అనేసి అని అంటున్నారు. ఇప్పుడేమో కొత్త డ్రామా, ఆమె పుసలతాడు తీసుకొని ఆమెనే దాచిపెట్టుకుంది. ఇప్పుడు మా మీద నా పుసలతాడు తీసుకుపోయిరు, మమ్మల్ని కొట్టిర్రు అనేసి అంటే మా దగ్గర లేకనా ఆమె ఆస్తి తీసుకోవడానికి, మాకు ఆమె పుసలతాడు మేము వేసుకోవడానికా? ఆమె పుసలతాడు మాకెందుకంటే ఎవరైనా పుస్తకాలు గుంజుకుంటారా? చెప్పుకోవడానికి ఇంతనైనా ఉండాలి ఆమెకి.
అంటే ఇప్పుడు ప్రణీత గారు అమ్మ కూడా ప్రణీత గారితోనే ఉంటారు.
ఇప్పుడు ప్రజెంట్ 3 months నుంచి అక్కడే ఉంటున్నాం కదండి, అక్కడే ఉంటున్నాం. September 24 రోజు మేము వెళ్ళి మాట్లాడాము. వాళ్ళు ఏమన్నారు, 2 acres ఇస్తాము అని అన్నారు. అన్న తర్వాత ఫైనలైజ్ ఏమన్నారు, ఇద్దరు కలిసి ఉండాలి, సపరేట్ ఇల్లు కొనిపియండి అని అంటే మేము ఎట్లు కొనిపిస్తాం, మేము కొనిపివ్వము అనేసి అన్నారు. కొనిపించకపోయినా సరే రెంట్ హౌస్ అయినా ఇప్పించి ఇవ్వండి అని అంటే దసరా పండుగ తర్వాత మాట్లాడతాము అని అన్నారు. అన్న తర్వాత మేము కాల్ చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయట్లేదు, బ్లాక్ చేసి పెట్టినారు. తర్వాత ఇంకా డివోర్స్ నోటీస్ పంపించాడు ఒక 10 days తర్వాత, డైరెక్ట్ వద్దు అనేసి. కూర్చొని మాట్లాడదామని ఆయన డివోర్స్ ఇంటెన్షన్ ఎందుకుంది ఆయనకి? అట్లాంటప్పుడు చెప్పొద్దు కదా, ఆ రోజు చెప్తే అయిపోతుంది. నాకంటే ఆమె ఇంట్రెస్ట్ లేదు,
మరి ఇద్దరిని సపరేట్ ఉండండి, రెంట్కి తీసుకొని అయినా సరే సపరేట్ ఉంచాలి అన్నప్పుడు మరి సికిందర్జీ ఏం చెప్పారు? అప్పుడు ఏమైనా మాట్లాడారు
సరే మాట్లాడుకుందాము అనేసి అని అన్నారు.
అన్నారు. తర్వాత
దసరా పండుగ తర్వాత మాట్లాడదాము అని చెప్పారు. అది అయిపోయింది అక్కడికి. తర్వాత October 29th something ఆ డేట్లో వాళ్ళు ఏమంటారు డివోర్స్ నోటీస్ పంపించాడు. మేము 2 days తర్వాత వచ్చినాం ఇంటి దగ్గరికి. ఎప్పుడు దివాళీ అయిపోయిన నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డే ఇంటి దగ్గరకు వస్తే లాక్ వేసి ఉంది. మార్నింగ్ వస్తే మళ్ళీ ఈవినింగ్ అయినా వస్తారేమో పండుగ కదా ఎట్లాగూ అనేసి మళ్ళీ వచ్చినాం. వచ్చేసరికి వాళ్ళ మామ పక్కింట్లోనే ఆవు ఉంటుంది ఓపెన్ ప్లేస్లో, ఆవు దగ్గర ఉన్నాడు. మమ్మల్ని చూడంగానే అవతల నుంచి గోడ దుంకి పారిపోయినాడు. ఆయన 60 ఏళ్ళ మనిషి గోడ దుంకి పారిపోవాల్సిన అవసరం ఏమో, తప్పు చెప్పినప్పుడు పారిపోవద్దు కదా. ఇప్పుడేమంటాడు, నేను ఎందుకు పారిపోయినా, నేను బోనే పోలే అనేసి అని అంటున్నాడు. అంటే మేము అందరం చూసిన వాళ్ళు పిచ్చోళ్ళమేనా?
పోలీసులు ఏమంటున్నారు? స్టేషన్కి వెళ్ళాను, కేసు పెట్టాను చాలా సార్లు అని ప్రణీత గారు అన్నారు.
అవును అన్నారు. లాస్ట్ సిఐ వచ్చి అంటున్నాడు, ఆమె ఇల్లీగల్గా ఉంటున్నావు, నీకేం అవసరం ఈడు ఉండడానికి, వెళ్ళిపో ఇక్కడ నుంచి, మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నావు అక్కడే వెళ్ళి ఉండు, ఇప్పుడు ఎందుకు ఇక్కడ ఉంటున్నావు అనేసి అంటున్నాడు. ఆయనకి ఎందుకు అవసరం? ఇల్లీగల్గా ఎందుకు ఉంటుంది? పెళ్లి చేసుకున్నప్పుడు అదే ఇంటికి కదా ఆమె వెళ్ళింది, ఇల్లీగల్గా ఎట్లా అవుతుంది?
అంతకుముందు మీ దగ్గరకు వచ్చేసి ఉండిందా?
అంటే ఇంకా హస్బెండ్ లేకపోయేసరికి ఇంట్లో నుంచి వెళ్ళిపో అనేసి అంటే నేనైనా వెళ్ళిపోవాలి, మా అమ్మ ఇట్లా వెళ్ళిపోమంటున్నారు అని అంటే అవును వెళ్ళిపోవాలి, నేను చెప్తే వాళ్ళు చెప్పినా నేను వెళ్ళిపోమంటే నేను కూడా వెళ్ళిపోతాను, వెళ్ళిపోమన్నారు వెళ్ళిపో అనేసి అన్నాడు. వెళ్ళిపో అని అంటే ఎట్లెట్లా వెళ్ళిపోతానంటే లేదా
అంటే తను అక్కడ ఉంటాడు, నెల్లూరులో ఉంటాడు అని అంటున్నారు కదా, అంటే ఎన్ని రోజులకు ఒకసారి ఇక్కడికి వస్తూ ఉంటాడు?
ఎప్పుడో ఆయనకి రావాలి అనుకున్నప్పుడు వస్తాడు, 15-20 డేస్కి వచ్చి 2 days అట్లా ఉంటాడు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనేసి ఫ్రెండ్స్తో పాటే తిరుగుతాడు.
అంటే ఎంత బిజినెస్ ఉన్నా కానీ అన్ని రోజులు అక్కడ ఉండరు కదా అట్లా.
అదే ఆయనకు తెలియాలండి. మరి ఏమన్నా
అంటే మరి ప్రణీత గారిని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చు కదా, ప్రణీతని తీసుకెళ్ళి.
అట్లనే అన్నారండి. ఫస్ట్ కూర్చొని మాట్లాడినప్పుడు ఇట్లా తీసుకొని వెళ్తాము ఉంచుతాము అనేసి అన్నారు. తీసుకెళ్తా తీసుకెళ్తా అన్నారు, అసలు తీసుకెళ్ళనే తీసుకెళ్ళలేరు. 6 months అట్లా ఉన్నారు. బర్త్డే రోజు ఇద్దరికి ఏదో చిన్న గొడవ అయింది అనేసి ఆయననే చెప్పిండు నిన్న. ఆ గొడవకి మలిగిపోయింది అనేసి చెప్పిండు. మరి ఆయన ఏమనందే అలిగిపోతారా? ఆ దానికి కూడా ఇష్యూ చేయడం అవసరమా?
అయితే ఇంకొకటి ఏంటి అని అంటే ఇప్పుడు పర్టికులర్ గా కూడా తను ఏం చెప్తున్నాడంటే, లేదు మా అమ్మ మా నాన్నని ఆస్తి రాసిమనే తను ప్రెజర్ చేసి వాళ్ళ మీద టార్చర్ చేస్తుంది.
ఎందుకు, దేనికి?
ఇంకొకటి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా రెంటెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖాళీ చేసే కొద్దీ ఏ పోర్షన్ ఖాళీ అయితే ఆ పోర్షన్ కి లాక్ వేసుకొని ప్రణీత దగ్గరే పెట్టుకుంటుంది, ఆ లాక్ కూడా వీళ్ళకి ఇవ్వట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళు ఎక్కడున్నారంటే 2 months నుంచి 2.5 months నుంచి లేనే లేరు వాళ్ళు ఇక్కడ. లాక్ వేసుకో అంటే మొత్తము బ్యాచిలర్సే ఉంటారు. మేము ఉండేది బయట. బయట ఉంటున్నప్పుడు బయట తిరుగుతూ ఉంటే అబ్బాయిలు తిరుగుతుంటే ఎంత గలీజ్గా ఉంటుంది అమ్మాయిలకి.
మనం ఒక్కొక్కసారి ఎలా కూర్చుంటామో తెలీదు. అందుకనేసి మీరు ఖాళీ అందులో వాటర్ లేవు, ఖాళీ చేసిపోయారు. ఆ దానికి కూడా వాళ్ళు తప్పుగానే అర్థం చేసుకొని తప్పుగానే మాట్లాడిరు. ఆ దానికి కూడా వాళ్ళు చెప్పడం ఇంకా చెప్పొద్దు అట్లాంటి మాటలు, కానీ అంత ఘోరంగా మాట్లాడింది వాళ్ళ అత్త. మరి ఆమె కూడా ఆడామనే అంతగా వల్గర్గా మాట్లాడడం అవసరమా?
అంటే వాళ్ళు పట్టించుకోరా మరి రెంటెడ్స్ గురించి? వాళ్ళు వెళ్ళిపోతున్నారా ఉంటున్నారా అని అత్తమామలు
అసలు వాళ్ళు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయనే లిఫ్ట్ చేయట్లేదు అంటే మేము ఖాళీ వాళ్ళు లేరండి ఇప్పుడు.
వాళ్ళు ఇక్కడ ఉండరా?
మేము అక్కడ నవంబర్ నుంచి అక్కడ ఉంటున్నాం కదా, ఎప్పుడు మొన్న సంక్రాంతి ముందు వచ్చారు అంతే.
ఓకే.
అంతకు 2 months లేనే లేరు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు తప్పించుకొని పారిపోయారు, మేము ఇంటి దగ్గర ఉన్నాము అనేసి.
వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు?
వాళ్ళ మామ వచ్చేది, ఏదో ఒకటి గొడవ చేసేది. ఆ ముందు పోర్షన్ ఖాళీ అయిందనేసి ఆ ఇంట్లోకి వస్తుంటే,
అంటే ఆ ఇల్లు వాళ్ళదే కదా, ఆ ఆస్తి అంతా కూడా మా అమ్మ మా నాన్నే సంపాదించారు, నాది ఒక రూపాయి లేదు అందులో, తాతలు ముత్తాతలు ఇచ్చింది కూడా కాదు అని తను చెప్తున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండకుండా వాళ్ళు ఎందుకు పారిపోతారు?
అయ్యో మేమంటే మా నుంచి వాళ్ళకి థ్రెట్ ఉందంట. ఆ ముసలోళ్ళం ఏం చేస్తామండి మేము, మాకేం అవసరం? మరి ఆయన రప్పియొచ్చు కదా, ఆయనతోటి మాట్లాడుకుందాం అంటే.
అంటే మీరు వెళ్ళిపోయిన తర్వాతే వాళ్ళు పారిపోయారా?
మేము వెళ్ళిపోయిన అంతకు ముందుకే మార్నింగే వెళ్ళిపోయారు వాళ్ళ అత్తయ్య అందరూ. ఈవినింగ్ వాళ్ళ మామ వచ్చిండు. మేము వచ్చే టైంకి ఆయన గోడ దుంకి పారిపోయిండు మమ్మల్ని చూడంగానే. ఇంకా ఆ రోజు నుంచి ఆ ఇంట్లోనే ఉన్నారు.
ఓకే, అప్పటి వరకు ఆ ఇంట్లోనే ఉంటారు.
ఇంకా 2 months నుంచి లేరు. మొన్న సంక్రాంతి ముందు వచ్చారనుకోండి. ఇంకా వచ్చి ఇప్పుడు ఇంకా వచ్చినప్పటి నుంచి గలీజ్ గలీజ్ మాటలు అనడం మమ్మల్ని.
మీరు కూడా అక్కడే ఉంటారా?
వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటామండి.
వచ్చి వెళ్తూ ఉంటారు. అంటే ఆ దగ్గరలో ఉంటారా మీరు? ఇక్కడే
మేము ఇక్కడే బైరామల్గూడలోనే ఉంటాం, గ్లోబల్ హాస్పిటల్ దగ్గర ఉంటాం మేము.
మీరు వచ్చి వెళ్తూ ఉంటారు.
వచ్చి వెళ్తూ ఉంటాం,
ప్రణీత వాళ్ళ అమ్మ ప్రణీత అక్కడ ఉంటారు, అక్కడే ఉంటారు.
అక్కడే ఉంటారు.
అదే
అమ్మాయి టాయిలెట్ బయట పోస్తే ఇంకా చెప్పొద్దు అట్లాంటి మాటలు అన్నది ఆమె. చిన్నపిల్లలు అన్నప్పుడు అర్జెంట్ వస్తే ఆడుకుంటే ఎక్కడుంటే అక్కడ పోసేస్తారు. ఆ 4.5 సంవత్సరాల పిల్లకి ఏడబోయాలి ఏంటి అనేసి తెలుస్తుందా ఆడుకునేటప్పుడు అర్జెంటుగా? ఆ దానికి కూడా గలీజ్ మాటలు తిట్టింది. మీ అమ్మ ముందు ఆగుమని పోవే ఆ లంచదాన్ని అనేసి అన్నది. అట్లాంటి మాటలు నీ సొంత అమ్మ.
అంటే ప్రణీత వాళ్ళ అమ్మ తనతోనే వచ్చి ఈడ ఉంటుంది అని ఒక ఏమన్నా కూడా అట్లా ఏమన్నా పెట్టుకున్నారా ఏంటి వచ్చి?
అయ్యో ఇంతకు ముందు అంతకంటే ముందు December 23 రోజు వచ్చిర్రు ఇంటికి. దొంగత ఏమంటారు వచ్చిర్రు, ఆమె ఒక్కతే ఉంది, తాళాలు తీసుకున్నారు, ఏమేమో పేపర్లు అవి ఇవి అనేసి అని అన్నారు. తీసుకొని ఇంట్లో ఏ ఫోటోలు తీస్తుంటే ఎందుకు వచ్చిర్రు అనేసి తీస్తే అల్లుడు వాళ్ళ అమ్మ కలిసి ఇద్దరు మా అత్తయ్యని కొడతానైతే ఇవన్నీ చేతులు మొత్తం ఉబ్బిపోయిన, చెస్ట్ పైన దెబ్బ తగిలితే ఒక 1 వీక్ వరకు ఆమె మొత్తం ఇంతలా వాసింది చెస్ట్ అంతా.
ఒక డాక్టర్ తను చదువుకున్న వ్యక్తే కదా, ఏదన్నా ఉంటే విడాకులు తీసుకొని ఎవరంతలో వాళ్ళు హ్యాపీగా బతుకుతున్న వాళ్ళని కూడా చాలా మందిని చూసాము. మరి అలా ఏమన్నా డెసిషన్ తీసుకోకుండా ఇలా చనిపోవాలి అనేంత డెసిషన్ ఎందుకు తీసుకోవాలి?
స్టిల్ ఆయన అంటే ప్రేమనే ఉందండి. అందుకనేసి డివోర్స్ ఎట్లా తీసుకుంటుందంటే చిన్న పాప ఉంది, ఆ పాపనైనా చూసుకోవడానికి కావాలి కదా. ఇప్పుడు కాకపోయినా నేను ఫ్యూచర్లో అయితే అడుగుతుంది కదా పాప నాకు ఫాదర్ కావాలి అనేసి. ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోయినంత మాత్రాన తల్లికి కూతురికి అయితే ఉంటుంది కదా.
చెప్పండి మీరే మరి.
అందుకే
అందుకనే చూసింది చూసింది ఓపిక పట్టింది. ఆ మాటలు భరించలేక సూసైడ్ చేసుకుంది. ఇంకెన్ని రోజులు అనేసి మమ్మీ నా వల్ల మీరు ఇబ్బంది
ఒకవేళ చనిపోతే మరి పాప పరిస్థితి ఏంటనుకున్నాను?
ఇంకేముంది, ఉన్న వాళ్ళని చూసుకుంటాము. వాళ్ళకి అప్పుడైనా కళ్ళు ప్రశాంతంగా ఉంటాయేమో అమ్మాయి చనిపోతే.
ఎందుకు అడిగానంటే కూడా అండి, ఒక విషయం చిన్న లాజిక్ అడుగుతున్నా నేను. ఇప్పుడు పాప కోసమే తండ్రి కావాలి కాబట్టి, మేమిద్దరం కలిసి ఉండాలి కాబట్టి తన భర్త కోసం తను వచ్చింది అని చెప్పేసి
ఆయన ఇప్పటికీ కూడా మేము డ్రామాలే ఆడుతున్నాం అంటున్నాడు. ఆ సూసైడ్ ఆమె డాక్టర్ అయినంత మాత్రాన ఎంత తాగాలి ఏం తెలుసా అనేసి తెలుస్తుందా అండి? ఎందుకు అట్లా అబద్ధాలు చెప్పడం? ఆమెకు మైండ్ స్టేబుల్గా లేదు అన్నాడు, ఎందుకు చేస్తుంది అట్లా? మరి ఒకసారి ఆమెని
అంటే ఇప్పుడు చనిపోతే కూడా పాప అనాథే అవుతుంది కదా, మరి ఆలోచన ఎందుకు చేయలేకపోయింది?
ఇన్ని రోజులు ఉండడానికి కారణం ఆ అమ్మాయి కోసమే. ఆ మాటలు పడాలి అని అంటే మనం కూడా ఒక్క రోజు ఉండలేం. మీరు ఒక్కసారి ఆ వీడియోలు ఆడియోస్ వింటే వీళ్ళు మనుషులైనా ఇంత వల్గర్గా మాట్లాడుతున్నారు అనేసి అంటారు.
ఎప్పుడైనా ఇంట్లో పక్కన వాళ్ళకి ఏమన్నా వాళ్ళకి తెలుసా వీళ్ళు ఎలాంటి వాళ్ళని?
వాళ్ళు ఏమంటారు, అందరు మంచి వాళ్ళే అనేసి అంటున్నారు. ఫస్ట్ వీళ్ళు రాకముందుకేమో అమ్మో వాళ్ళేం మంచి వాళ్ళు కాదు అనేసి అన్నారు. ఇప్పుడు వాళ్ళ రాగానే వాళ్ళ సపోర్ట్ చూసుకొని వాళ్ళు చాలా మంచి వాళ్ళు అనేసి మొన్న ఇంటర్వ్యూ ఇచ్చారంట వేరే ఛానల్స్కి. మరి వాళ్ళు ఎట్లా ఉండాలో అసలు తెలియనే తెలీదు, చాలా మంచోళ్ళు, ఈ అమ్మాయిని మేము ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాము అని అంటే పెళ్లి చేసుకున్నప్పుడు చూడలేదా, పెళ్లిళ్ళకి రాలేదా వాళ్ళందరూ?
అంటే ఒక కాంగ్రెస్ లీడర్ని, అంటే లీడర్ అండా తీసుకొని మీరు ఆయన సపోర్ట్ తీసుకొని ఆయన తోటి బెదిరిస్తూ వాళ్ళ మీద ఇప్పుడు సికందర్జీ తల్లిదండ్రుల మీద ఒక 30 మంది 40 మందిని పెట్టి మీరు దాడి చేయించి కొట్టించారు అని చెప్పేసి కూడా మరి ఆ నాయకుడు కూడా ఉండి, ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు కూడా ఉండి లేదు మేము కొట్టలేదని ఆయన అంటుండు, కానీ కొడితేనే ఆయనకి ఇంజూర్ అయ్యి ఇప్పుడు ఆయన పెద్ద ఆయన కూడా మరి హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు.
ఆయనను కొట్టాల్సిన అవసరం మాకేముంది, ఒక్క మాట చెప్పండి. ఆ అన్నకి రావాల్సిన అవసరం కూడా లేదు. ఆయన మా రిలేటివ్ వచ్చి మాట్లాడిండు, మాట్లాడినంత మా రిలేటివ్ అతను మాట్లాడినంత మాత్రాన ఆయననే చేపించిండు చేయడానికి అర్థం లేదు.
మీ రిలేటివ్
ఆమె డాక్టర్, ఇట్లా ఇబ్బంది ఉంది అనేసి అంటే పేషెంట్స్ మామూలుగా వస్తారు, ఆమె ఫ్రీగా చేస్తుంది కాబట్టి. ఆదానికి కూడా కావాలనేసి వీళ్ళు డబ్బులు ఇప్పించి పిలిపించుకున్నారు చేసినారు అనేసి చెప్తున్నారు.
అంటే ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు
ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు.
ఇప్పుడు మరి తను ఒక వీడియో అంటే ఒక ఛానల్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది, మీ రిలేటివ్స్ అంటున్నారు. మరి తను ఏమన్నారు, రాసి ఇచ్చేసే, రాసిస్తే నీ సొమ్మేం పోతుంది అని చెప్పేసి కూడా వార్నింగ్ ఇచ్చారు సికందర్జీకి.
వార్నింగ్ ఇవ్వలేదండి, మామూలుగానే మాట్లాడారు. ఆయన ఆర్గ్యూ చేసేదాన్ని బట్టే మన వాయిస్ పెరుగుద్ది, వాళ్ళే తీసుకునే దాన్ని బట్టి. ఆయన పెంచే కొద్దీ పక్కన వాడిది పెంచుతుంది. మనం ఎంత లోగా మాట్లాడితే అంత లోగా వస్తుంది.
అంటే నీకు భార్య వద్దన్నప్పుడు నువ్వు రాసి ఇచ్చేసి అని తను చెప్తున్నారు. మరి అంటే ఆస్తి కోసం ప్లాన్ చేయట్లేదు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, మరి ఇది ఆస్తి కోసం అనుకోవాలా లేకుంటే భర్త కోసం అనుకోవాలా?
భర్త కోసమే అండి. మరి నాకు ఆయన ఎక్కడున్నాడో పిలుచుకురండి అనేసి అన్నాం. ఆయన తీసుకురాడు, నాకు తెలియదు ఎక్కడున్నాడో పో అనేసి అంటే ఏడికి పోవాలి, మీ కొడుకు ఏడున్నాడో మీకు తెలీదా ఏమనంటే
మరి ఇప్పుడు చివరిగా ఆయన వద్దు అనుకుంటున్నాడు, ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మరి ఆయన ఏం చేస్తాడో ఆయనకే తెలియాలండి. మరి మేము అడిగేది ఒకటే, మాకు కావాలనేసి అంటున్నాం స్టిల్. ఇప్పుడు ఆ పిల్లకి ఏమన్నా అయితే ఆయనను ఏం చేయాలో ఇంకా మరి ఏం చేస్తారో చూడాలి పోలీస్ వాళ్ళు. ఇంకా
అంటే ఇప్పుడు ఆయన కావాలి అంటున్నారా లేకపోతే విడాకులు కావాలంటున్నారా? ఏం
స్టిల్ ఆ అమ్మాయి ఇప్పటికీ ఆయననే కావాలి అనేసి అంటుంది. నాకు డివోర్స్ వద్దు.
డివోర్స్.
లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత డివోర్స్ ఎట్లా అడుగుతారండి? పెళ్లికి ముందు ఎంత మంచిగా ఉన్న వాళ్ళు పెళ్ళైన తర్వాత ఎందుకు మారిపోవాలి ఆయన? అప్పుడు తెలియదా ఆమె ఏంటిది అనేసి? ఇప్పుడు ఆమె మంచిది కాదు, ఆమె మైండ్ స్టేబుల్గా లేదు అనేసి చెప్తున్నాడు. మరి ఆ రోజు ఎక్కడ పోయింది ఆయనది?
మైండ్ స్టేబుల్ అంటే ఇక్కడ ఒకటి, ఎందుకంటే ప్రజలకు కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు అక్కడ నుంచి గొడవ స్టార్ట్ అయిందంటే మరి ఇక సికందర్జీ కూడా అక్కడ నెల్లూరులో ఉంటున్నాడు కాబట్టి అక్కడ ఏమైనా తను సపరేట్ గా ఫ్యామిలీ పెట్టుకుని ఉంటాడా, లేకపోతే తన మీద ఏమన్నా అనుమానం ఉందా ప్రణీత మీద, ఏంటి అని
అదే కదండి మాకు అర్థం కావట్లేదు. ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన ఉద్దేశం ఏంటిదో కూర్చొని మాట్లాడుకుందాము అంటే రాడు.
ఇప్పటి వరకు క్లియర్ చేస్తారు.
లేదు, రావట్లేదు.
ప్రణీత కూడా ఎప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు ఇలాంటి మాటలు అని చెప్పేసి
ఏం చెప్పదండి తను, ఏం చెప్పదు. ఏం లేదు ఏం లేదు అనేసి వదిలేస్తుంది అంతే.
వదిలేస్తారు. మరి ఇద్దరి మనసులో మాట ఎలా బయటికి రావాలనుకుంటున్నారు?
నేనేం లేదు, నేను మంచిగా. అదే కదా మేము అడిగేది, ఆయనను రమ్మనేసి అని అంటున్నాం. మా నుంచి ఆయనకు థ్రెట్ ఉందంట, మాకేమన్నా అయితే వీ నలుగురు వల్లే అంటే ఎవరేం చేస్తామండి ఆయనని? మాకు చేయాల్సిన అవసరం ఏముంది? మా పిల్లనే సరిగ్గా లేక ఈడ హాస్పిటల్ పడితే వాళ్ళనేమో ఏదో చేస్తాము అనేసి అది ఇది చెప్తున్నారు. ఎందుకు చెప్పాలి ఆయన అట్లా? అవసరం దేనికి ఉంది? మరి వచ్చి మాట్లాడేటండి అంటే మాట్లాడమనండి మరి డైరెక్ట్.
ఆయన వస్తే ఇప్పుడు మీరు రెడీగా ఉన్నారా మాట్లాడడానికి?
ఉన్నాము, ఫస్ట్ డే నుంచి మేము రెడీగానే ఉన్నాం. వాళ్ళే రెడీగా లేరు. అంత భయం దేనికి ఆయనకి? మేమేం చెయ్యంరా బాబు అని చెప్పినా కానీ ఆయనకు అర్థం కావట్లేదు. మేము ఏదైనా చేయాలి అని అనుకుంటే 24th రోజు పోయిన రోజే మేము మాట్లాడుకొని తెలుసుకొని వచ్చేద్దాం అనుకున్న రోజు మాట్లాడదాము అని అంటే సరే ఊరుకున్నాము. ఆయననే అంటున్నాడు నన్ను కొట్టడానికి వచ్చిర్రు, నన్ను చంపడానికి వచ్చిర్రు అనేసి. ఒక మనిషిని ఈజీగా అంత కొట్టి ఎట్లా చంపుతారండి? ఆయనకు సెన్స్ ఉందా అసలు మాట్లాడడానికి కొంచెమైనా?
చూసారు కదా మరి ఇప్పటిదాకానైతే, ఎందుకంటే తను ఫారెన్ లో ఉన్నప్పటి నుంచే గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత తనకు పాప పుట్టినాక ఇంకొంచెం ఆ గొడవలు అనేటివి ఎక్కువైపోయినాయి. అదే కాకుండా మరి ఆ గొడవలు ఏంటి అనేది ఇటు తరఫున వాళ్ళు చెప్పట్లేదు, మరి అటు తరఫున వాళ్ళు చెప్పట్లేదు. మేము ఆస్తి కావాలని మేము అడగట్లేదు, కానీ సికందర్జీనే కావాలి అని చెప్పేసి ప్రణీత అంటుంది. విడాకులకు సిద్ధంగా లేను అని అంటుంది. అని అంటే ఇదంతా ఆస్తి కోసం జరుగుతుందా లేకపోతే నిజంగా భర్త కోసం జరుగుతున్న పోరాటమా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. అంతేకాకుండా ఎందుకంటే కొన్ని విషయాలు దాచుతున్నారా అనే కోణంలోనైతే అందరికీ పర్టికులర్ గా అర్థం అవుతుంది. ప్రణీత విషయానికి వస్తే ఇంకా ప్రణీత ఆరోగ్యం అయితే స్థిమితంగానే ఉంది, ఇప్పుడైతే పర్వాలేదు. ఇంకో 2-3 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ప్రణీత కోలుకున్న తర్వాత ఏం చెప్తాది, ఏం కోరుకోబోతుంది? ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు అని అంటే మాకు విడాకులు వద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాము అని అంటున్నారు. ఆస్తి కావాలంటే లేదు మాకు ఆస్తి వద్దు అంటున్నారు. కానీ ప్రణీత దగ్గరే తన తల్లి మాత్రం అక్కడే ఉంటుంది. అప్పటి నుంచి కూడా మరి గొడవలు ఇంకెక్కువ అయ్యాయి అనే కోణంలో కూడా మనకు అర్థమైంది. మరి ప్రణీత ఆరోగ్యం కోలుకున్నంత వరకు మరి మనం వేచి చూసి కూడా అప్పుడు మరి అసలు ఏం జరుగుతుంది దీని వెనకాల అనేది కూడా ఆలోచించే అవసరం ఉంది. అంతేకాకుండా ఇంకొకటి రైట్ మీకు పర్టికులర్ గా తెలియాల్సింది ఏమంటే, వాస్తవంగా చెప్పాలంటే తను ఒక డాక్టర్. ఇంకొకటి తను డాక్టర్ సోలాపూర్లో ట్రైనింగ్ తీసుకోవడానికి వెళ్ళి వచ్చిన తర్వాతే గొడవలు స్టార్ట్ అయినాయి. అందరితో మాట్లాడుతున్న ఫోన్లు నా దగ్గర కాల్ రికార్డ్ అవన్నీ ఉన్నాయని చెప్పేసి సికిందర్జీ చెప్తున్నాడు అని చెప్పేసి మరి ప్రణీత వదిన చెప్తుంది. కానీ మరి సికిందర్జీ దగ్గర ఆధారాలు లేకపోతే మాట్లాడారు కదా, ఆధారాలు ఏంటి అని సేకరించే పనిలో కూడా ఉందాము. అదే విధంగా ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా కూడా ప్లాన్ ప్రకారం జరుగుతుందా లేకపోతే ఎట్లా అనేది మాత్రము ఒక క్రిటికల్ అంటే రహస్యంగానే దాగుందని కూడా చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే మరి ఆమె బయటకు వస్తే, ప్రణీత కోలుకొని బయటకు వస్తే కానీ ఈ విషయం బయటపడేటట్టు లేదు. అలాగే మరి సికిందర్జీ పేరెంట్స్ మీద కూడా అటాక్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ముసలోళ్ళ మీద మేమెందుకు అటాక్ చేస్తాము, వాళ్ళే మా పైన మాటలతో దాడి చేస్తున్నారు, చేతులతో దాడి చేస్తున్నారు, ప్రణీతను పని మనిషితో కూడా కొట్టించారు అని చెప్పేసి మరి అలా వదిన కూడా చెప్తుంది. కెమెరామెన్ రఘుతో Nirmala, Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.